అనకాపల్లి జిల్లా మాడుగుల నియోజకవర్గం దేవరపల్లి మండలంలో పైలా ప్రసాద్ ఆధ్వర్యంలో ఆత్మీయ సమావేశం. మాజీ M L A Gavireddy Ramanaidu, incharge P V G Vijay Kumar పై మండిపడ్డ పైలా ప్రసాద్, ఈ ఇద్దరు ప్యాకేజీ స్టార్ల వల్ల నాకు కేటాయించిన సీటు నాన్ లోకల్ అయిన అభ్యర్థి బండారుకు మళ్లింది. మాడుగుల్లోని టీడీపీలో గ్రూప్ రాజకీయాలు మొదలయ్యాయి. వర్గ పేరుతో వర్గ పోరుతోటి చీలిపోయి పార్టీ నాలుగు ముక్కలైంది. టీడీపీలో నువ్వా నేనా అన్నట్టు యుద్ధం కొనసాగుతుంది. మాడుగుల నియోజకవర్గంలో నాకు జరిగిన అన్యాయం మీ అందరికీ తెలిసిందే. ఈ అన్యాయం కూడా మాడుగులలో ఇద్దరు ప్యాకేజీ స్టార్లు గవిరెడ్డి రామానాయుడు, పీవీజీ కుమార్కు వీళ్ళు ప్యాకేజీకి ఆశపడి నాకు కేటాయించిన సీటు తిరిగి బండారు సత్యనారాయణ వచ్చినట్టు చేశారు. ఇక మరికొద్ది రోజుల్లోనే భారీ బహిరంగ సభ కూడా ఏర్పాటు చేసి నేనేంటో మీకు చూపిస్తానని, నాతో పాటు మాడుగుల నియోజకవర్గం ప్రజలు కూడా మీకు బుద్ధి చెప్పడానికి రెడీగా ఉన్నారని, లోకల్ ముద్దు నాన్ లోకల్ వద్దని చెప్పిన గవిరెడ్డి రామానాయుడు ఈ రోజు నాన్ లోకల్ కి ఎందుకు సపోర్ట్ చేస్తున్నాడు, ప్యాకేజ్కి ఆశపడి నాన్ లోకల్ కి సపోర్ట్ చేస్తున్నాడని కొద్ది రోజుల క్రితం పైలా ప్రసాద్, గవిరెడ్డి రామానాయుడు, పీవీజీ కుమార్ దేవాలయంలోని ఎవరికి సీట్ ఇచ్చినా మిగతా ఇద్దరు కూడా సపోర్ట్ చేయాలని ప్రామిస్ చేసుకున్నారని అన్నారు.
అంటే పైలా ప్రసాద్ అని చెప్పేసి నేను ఈరోజు గర్వంగా నేను చెప్పుకోగలుగుతున్నాను. ఎందుకంటే నాకు తెలుసు నేనేం చేశాననేది, అక్కడ రాజుగారికి తెలుసు పైలా ప్రసాద్ ఏం చేశాడని చెప్పేసి కేసీఆర్ రాజుగారికి. ఎందుకంటే నా కార్యకర్త ఎప్పుడు ఇబ్బంది పడకూడదు, ఆ ఇబ్బంది వస్తే అక్కడ ఆయన చూసుకోగలరని చెప్పేసి ఉద్దేశంతో నా వంతు సహాయ సహకారాలు చేసిన పరిస్థితి ఇక్కడ పైలా ప్రసాద్. అలాంటి పరిస్థితిలో నేను ముందుకు తీసుకెళ్లి కార్యక్రమాన్ని రెండు వేల పంతొమ్మిదిలో నేను పోటీ చేయలేక అప్పుడు కూడా అబాస్ పాలై భంగపాటు వచ్చి నేను రెండు వేల పంతొమ్మిదిలో కూడా పోటీ చేయలేని పరిస్థితి కుట్ర రాజకీయాల వల్ల. కానీ నా తప్పు నేను తెలుసుకున్నాను. అప్పుడు నా మీద చేసిన నెపం ఏంటంటే ఈయన నాన్ లోకలు, పైలా ప్రసాద్ ఇక్కడ ఉండడు అనే నెపంతో ఈరోజు ఆ రోజు నన్ను పార్టీకి దూరం చేసిన వ్యక్తులు ఎవరంటే ఈ గవిరెడ్డి రామానాయుడు. మీరు అందరూ ఒక్కసారి గుర్తుంచుకోవాలి. మీకు ఎందుకు చెప్తున్నామంటే ఈ కుట్రపూరిత రాజకీయాలు మీ అందరికీ తెలియాలి. అలాంటి వ్యక్తి ఇక రెండు వేల పంతొమ్మిది నుంచి ఫ్యామిలీని దూరంగా ఉంచుతూ పిల్లల యోగక్షేమాలు చూసుకోమని చెప్పేసి మా మిస్సెస్ని అక్కడ అమెరికాలో ఉంచి నేను ఇక్కడికి వచ్చి మీ వెంటే ప్రతి చావుకి, ప్రతి ఫంక్షన్కి, ప్రతి కష్టానికి, సుఖానికి మీతో పాటు మీరు పిలిచిన ప్రతి ఆహ్వానానికి, ప్రతి కార్యకర్త కష్టానికి, నష్టానికి నేను ప్రతి గ్రామానికి వచ్చిన చూసి మీరందరూ చూశారు. ఎన్ని గ్రామాలు తిరిగాననేది మీ అందరికీ తెలుసు రెండు వేల పంతొమ్మిది నుంచి ఈ రోజు వరకు. అలాంటి తెలియకపోవచ్చు ఈ నిజ. అప్పుడున్న ఎమ్మెల్యే గవిరెడ్డి రామానాయుడు ఆయన ఒక్కటి కాదు కదా, నియోజకవర్గంలో నేనట ఎంటర్ అవ్వకూడదంట. అంటే సామంతుల రాజ్యం కంటిన్యూ అవుతా ఉంది. నియోజకవర్గంలో పైలా ప్రసాద్ అనే వ్యక్తి నియోజకవర్గంలో ఎంటర్ అవ్వకూడదు, ఎక్కడ ఫ్లెక్సీలు పెట్టకూడదు, ఏమీ చేయకూడదని చెప్పేసి ఎన్నో విధాల నన్ను ఇబ్బంది పెట్టి నియోజకవర్గంలో అన్ని విధాల పెళ్లికి వెళ్ళినా పెళ్లికి పిలొద్దని, పెళ్లికి పిలాలని అనుకున్నా పెళ్లికి పిలొద్దని చెప్పిన పరిస్థితులు కూడా ఇలాంటి నియోజకవర్గంలో ఉన్న పరిస్థితి. ఇవన్నీ మీకు తెలుసుకోవాలి. చావుకి వెళ్తే ఒక పది మంది కూర్చుని చావు దగ్గర పైలా ప్రసాద్ వెళ్తే ఇమీడియట్గా ఎవరైనా ఫ్రెండ్స్ కానీ చుట్టారు కానీ కానీ వచ్చి చెయ్యొద్దామని చెప్పినా ఏరా పైలా ప్రసాద్ దగ్గరికి వెళ్ళి ఇది చేస్తున్నావు అని చెప్పేసి అన్ని పరిస్థితులు కూడా తీసుకొచ్చిన పరిస్థితి ఇది. మీకు తెలియకపోవచ్చు. ఇక్కడ ఆత్మసాక్షిగా కొంతమంది తెలుసుకుంటే, నేను ఇది మీకు ఎందుకు చెప్తున్నా అంటే ఇవన్నీ నేను నెమరు వేసుకోవాలి, మీకు తెలియాలి. ఒక తిమిరం ఫంక్షన్లోకి వెళ్ళినప్పుడు, చావుకి వెళ్ళినప్పుడు ఆ చావులో తెలిసి ఉండొచ్చు, బావ నెక్కల వెంకట్రావు గారు ఎక్కడున్నారు మరి ఒకసారి చేయితే ఆయన్ని ఎల్లొద్దని అన్న మాట కూడా చెప్పిన పరిస్థితి అది నాకు వచ్చిన ఇది. అంటే బావా అని చెప్పేసి అనే పరిస్థితులు కూడా లేవు. అంటే ఆ నియోజకవర్గంలో అంత నియంత పాలన జరుగుతూ ఉంది. ఇది మీ అందరికీ తెలుసుకోవాలి. అలాంటి నియంత పాలనని నేను ఎదిరించడానికి, మీ వెన్నంటూ ఉండడానికి రెండు వేల పద్నాలుగులో వచ్చినా కానీ నేను మనస్ఫూర్తిగా రాలేకపోవడం, మీకు అప్పుడు న్యాయం చేయలేకపోవడం అది నా దౌర్భాగ్యం. కానీ రెండు వేల పంతొమ్మిది మాత్రం చాలా సిన్సియర్గా వచ్చాను, చివరి వరకు పోరాడాను. అప్పుడు కూడా ఎన్నో అక్కడ చిరంజీవి గారి ఒక మంచితనంతో, అదేవిధంగా ప్రజల ఆదరాభిమానాలతో ముప్పై మూడు వేల ఓట్ల వరకు నేను తెచ్చుకోవడం జరిగింది. రాజకీయ పరంగా ఏమాత్రం కూడా నాకు బ్యాకప్ లేదు, కానీ అలాంటి పరిస్థితుల్లో కూడా వచ్చానంటే మీ ఆదరాభిమానాలే నన్ను నిలబెట్టింది. అలాంటి పరిస్థితుల్లో ఓటమి పాలయ్యాను. ఓటమి పాలైనా ఒక్కరిని ఒక్క మాట కూడా అనలేని పరిస్థితి. ఎందుకంటే ఎందుకు అనలేదంటే నా కోసం రాత్రింబవలు కష్టపడి నన్ను మీ గుండెల్లో పెట్టుకొని నాకు ఆ ముప్పై మూడు వేలు ఓట్లు ఇచ్చారు. కానీ నేను మీకు అప్పుడు న్యాయం చేయలేకపోయాను. పార్టీ నేను గెలవకపోవడం అవనియండి, పార్టీ అధికారంలోకి రాకపోవడం అవనియండి, నేను మీకు న్యాయం చేయలేకపోయాను. కానీ అప్పుడు ఒక తప్పు మాత్రం చేశాను. ఎందుకంటే తప్పుని తప్పుగా ఒప్పుకుంటే ఏదో ఒక రోజు ఆ మనిషికి ఆ సార్థకత ఉంటుంది. నేను చేసిన తప్పు ఏంటంటే, ఇలా కార్యకర్తలు పిలిచి మీటింగ్ పెట్టి నేను రాజకీయ పరంగా ఇలాగ అవమాన పాలు పడ్డాను, ఏమీ చేయలేకపోయానని చెప్పేసి చెప్పలేకపోవడమే నేను చేసిన తప్పు. అంతకన్నా వేరే తప్పు మాత్రం ఎవరికీ మోసం చేయలేదు.
రాజకీయ పరంగా కొద్ది కాలం దూరం అయ్యి మళ్ళీ తిరిగి వచ్చి రెండు వేల పద్నాలుగులో మళ్ళీ ఎలక్షన్ చేద్దాం చూద్దాం. కానీ అప్పుడు నాకున్న పరిస్థితులు కూడా పిల్లల చదువులు, పిల్లలు అప్పుడప్పుడే నెక్స్ట్ చదువులకు వెళ్ళే పరిస్థితి. నేను మనస్ఫూర్తిగా మనస్సాక్షిగా రాజకీయంలోకి అప్పుడు రాలేకపోయాను రెండు వేల పద్నాలుగులో. అలాంటి పరిస్థితిలో నేను కూడా ఎవరిని ఇబ్బంది పెట్టకుండా ప్రజల్లోకి వెళ్ళి నన్ను నమ్ముకున్న కార్యకర్తలకి ఏ విధంగా సహాయపడతాయని చెప్పేసి నేను ఎలక్షన్లోకి దిగడం చేస్తే మీ అందరికీ తెలుసు, ఇక్కడ ఉన్నప్పుడు ఎమ్మెల్యే గవిరెడ్డి రామానాయుడు. ఇవి మీ అందరికీ నిజాన్ని మీరు కూడా ప్రజల్లోకి తీసుకెళ్ళాలి. నేను మాడుగుల నియోజకవర్గం ఎందుకు చూజ్ చేసుకున్నాం అనేది ఫస్ట్ ప్రశ్న. దానికి ఏంటంటే నా చదువు, అదేవిధంగా మా అమ్మమ్మ గారు ఊరు చోడవరం, అది మా సొంతూరు వచ్చేసరికి పరవాడ మండలం తానాం గ్రామం. మీ అందరికీ మీకు తెలియాలి. ఈ రెండు విలేజ్లు చూసుకుంటే రెండు పంచాయతీలు, నాది అమ్మమ్మ గారు ఊరైనా మా అత్తగారు ఏదంటే మాడుగుల నియోజకవర్గం. ఇలాగా మూడు ఆప్షన్స్ నాకున్నాయి. ఒకటి పెందుర్తి మండలమా, పెందుర్తి నియోజకవర్గమా, రెండు చోడవరం నియోజకవర్గమా, మూడు మాడుగుల నియోజకవర్గమా. ఇలాగ నాకు మూడు ఆప్షన్స్ ఉన్నాయి. ఇలాంటి పరిస్థితిలో నేను మీ అన్ ఏంటంటే ఒక అభివృద్ధి చెందిన దేశంలో ఒక బిల్డింగ్ కట్టిన ప్రజలకి ఎక్కదు, అంతేనా? పది పెద్ద బిల్డింగ్ల దగ్గర ఒక పెద్ద బిల్డింగ్ కడితే అది ఎవరికి తెలీదు. కానీ పది చిన్న బిల్డింగుల దగ్గర ఒక పెద్ద బిల్డింగ్ కడితే అక్కడ మనం ఏంటనేది తెలుస్తుంది. అలాంటి పరిస్థితిలో ఈరోజు.